హాయ్ ఎవ్రీవన్, ఈ బైక్స్ చూసారా? ఈ బైక్కి పెడల్స్ లేవు. జర్మనీలో కిడ్స్కి 2, 2.5 సంవత్సరాలు రాగానే ఈ బైక్స్ యూస్ చేయడం నేర్పిస్తారు. జర్మనీలో చిన్న వయసులోనే వాళ్ళకి సైక్లింగ్ చేయడం నేర్పిస్తారండి. ఇక్కడైతే 3, 3.5 సంవత్సరాల పిల్లలకి కూడా సపరేట్ బైక్ ఉంటుంది. పెద్దవాళ్ళతో కలిసి వెళ్ళినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి కూడా సపోర్టింగ్ రాడ్ బైసికిల్ కూడా ఉంటుంది. అదేంటంటే పెద్దవాళ్ళ బైసికిల్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న పిక్చర్లో లాగా ఇక్కడ బైకింగ్కి సపరేట్ లేన్స్ ఉంటాయి. ఇక్కడ ఉన్న చాలా మందికి బైకింగ్ చాలా హ్యాబిట్గా ఉంటుంది. అండ్ మౌంటైన్ బైకింగ్ ఇవన్నీ కూడా పిల్లలతో కలిసి చేస్తారు. చాలా అడ్వెంచరస్ థింగ్స్ కూడా చేస్తారు బైసికిల్తో. నాకైతే వీకెండ్ బైసికిల్ పైన రైడ్ చేయడం అంటే చాలా ఇష్టం. అవన్నీ నా చిన్నప్పటి రోజుల్ని బాగా గుర్తు చేస్తాయి. మీరే వయసులో బైసిక్లింగ్ నేర్చుకున్నారు? మీకు నాలాగా బైసిక్లింగ్ చేయడం అంటే చాలా ఇష్టమా? అయితే కమెంట్స్లో మెన్షన్ చేయండి.